రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం కావస్తూ ఉంది. ఈ సంవత్సరంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడికి కూడా ఆహార భద్రత కల్పించాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో లాగా టన్నుల కొద్దీ ఏదైతే రేషన్ బియ్యం ఉందో రాష్ట్రం దాటి దేశం దాటేటువంటి విధంగా గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకానికి ఈరోజు పూర్తిగా తిలోదకిస్తూ స్మార్ట్ రేషన్ కార్డు ద్వారా ప్రతి పేదవాడికి కూడా అందాల్సినటువంటి ఆహార ధాన్యాలు తప్పకుండా వాళ్ళ ఇంటికి చేరాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో ఈ స్మార్ట్ రేషన్ కార్డుని పెట్టడం జరిగింది. మీ ఈ రేషన్ కార్డు ద్వారా ఎక్కడి నుంచైనా ఎవరైనా ఎప్పుడైనా వాళ్ళకి కావాల్సినటువంటి సరుకుల్ని రేషన్ షాపుల ద్వారా తీసుకునేటువంటి అవకాశమే కాకుండా ఆ కుటుంబానికి సంబంధించినటువంటి పూర్తి డేటా కూడా క్యూఆర్ కోడ్ ద్వారా పెట్టడం జరిగింది. ఈరోజు చూస్తూ ఉన్నాం మహిళలకు సంబంధించినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు గతంలో ఏ నాయకుడు ఆలోచించినటువంటి విధంగా పెద్ద ఎత్తున మహిళలు ఉచితంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణం చేసేటువంటి అవకాశ స్త్రీ శక్తి పథకం పేరుతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కల్పించినటువంటి నాయకుడు Chandrababu Naidu అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా దీపం పథకం ద్వారా మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని, మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ని నాలుగు వేలు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, అంతేకాకుండా పెద్ద ఎత్తున చదువుకుంటున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా తల్లికి వందనం పేరుతో పదమూడు వేల రూపాయలు అందించినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని. తప్పకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా భరోసా కల్పించేటువంటి విధంగా వాళ్ళు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఈరోజు తప్పకుండా పేదవారి జీవిత జీవితంలో మార్పు తెచ్చేటువంటి విధంగా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుందని తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
ప్రధానంగా రేషన్ కార్డులో జరిగినటువంటి గతంలో జరిగినటువంటి అక్రమాలను దృష్టిలో పెట్టుకొని స్మార్ట్ కార్డులు ఇచ్చామని చెప్పేసి కూటమి నాయకులు చెబుతున్నారు. దీన్ని ఎలా చూడాలి?
అదేనండి, ఇప్పుడు కనిపిస్తుంది కదా. ఎందుకంటే గతంలో మనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రభుత్వంలో తొమ్మిది రకాల సరుకులు ఇచ్చాం. ఈరోజు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు బియ్యం ఒకటే ఇవ్వడం జరిగింది. ఈరోజు అంచెలంచెలుగా ప్రతి ఒక్క వస్తువును కూడా అవకాశం ఉన్నంత వరకు పెంచే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఆహార భద్రత అనేది ప్రతి ఒక్క కుటుంబానికి తప్పనిసరి అనేటువంటి అంశం. దీన్ని ఇప్పటికే గుంటూరు నగరంలో గత ప్రభుత్వంలో ఎప్పుడో ఐదు సంవత్సరాలకు ఒకసారి ఇచ్చేటువంటి పరిస్థితి కాకుండా ప్రతి నిత్యం కూడా రేషన్ కార్డులను ఎవరు కావాలంటే వాళ్ళు పెట్టుకునేటువంటి అవకాశం ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి పేద పేద ప్రజలకు భరోసా కల్పిస్తూ ఎక్కడ కూడా ప్రజల కోసం చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ లేకపోతే ఆహార భద్రతకు సంబంధించినటువంటి అంశాల్లో రాజీ లేనటువంటి కార్యక్రమంలో భాగంగానే ఈరోజు స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకొని రావడం జరిగింది.
గతంలో చూస్తే మేము డోర్ డెలివరీ చేసాము, ఇప్పుడేమో మీరు ఇబ్బందులు పడుతున్నారు పేద ప్రజలు అని చెప్పేసి కూటమి నాయకులు, అదే వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు సార్. ఈ మాటలు ఎలా?
అదే డోర్ డెలివరీ పేరుతో ఈరోజు దోచుకునేటువంటి కార్యక్రమాన్ని చేశారు. అదే బియ్యం ఏదైతే ఎండిఎస్ వెహికల్ ఉందో దాంట్లో పెద్ద ఎత్తున ఇవ్వాల్సినటువంటి పేదవాళ్ళకి ఇవ్వకుండా పక్కన పక్కన ప్రదేశాలకు తీసుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం. ఈరోజు డిపోలో పక్కడ్బందీ సిస్టంతో పాటు ప్రతి ఒక్క రేషన్ కార్డులో కూడా వాళ్ళ కార్డు స్వైప్ చేస్తేనే బియ్యం అనేది వాళ్ళకి సంబంధించినటువంటి బియ్యం బయటకు వస్తుంది. ఈ విధంగా ఈరోజు స్మార్ట్ రేషన్ కార్డుని పెట్టడం జరిగింది. అవకతవకలు జరిగినటువంటి గత ప్రభుత్వంలో ఎవరైతే చేశారో వాళ్ళని కూడా వదిలిపెట్టేది లేదు. ప్రతి ఒక్కడి మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.